Hi founders, ఈరోజు July second twenty twenty five Wednesday శుభాకాంక్షలు. ఎప్పట్లాగే మనం బుధవారం శుభాకాంక్షలు చెప్పుకున్నాం, ప్రతి వారం చెప్పుకుంటాం. అలాగే ఇప్పుడు కూడా బుధవారం శుభాకాంక్షలు చెప్పుకున్నాం. ప్లస్ ఈరోజు ఇంపార్టెంట్ టాపిక్ ఏంటంటే, ప్రజెంట్ ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రజెంట్ ఇప్పుడున్న పరిస్థితుల్లో మనకి ఏం జరగబోతోంది, మన బాధ్యత ఏంటి, కంపెనీ తీసుకుంటున్నటువంటి డెసిషన్స్ ఎలా ఉండబోతున్నాయి, మనకు ముఖ్యమైనటువంటి ఆయుధం ఏంటి అనే విషయాలపైన మనకి ఇప్పుడు కొంచెం చర్చ జరగబోతోంది. ఈ సారాంశం అంతా కూడా మీరు దయచేసి తప్పకుండా మనస్ఫూర్తిగా శ్రద్ధగా విని మీరు కూడా కొంతమంది ఫౌండర్లకి ఈ ఆడియోని చేరవేస్తే తప్పకుండా వాళ్ళకు కూడా మంచి ఇన్ఫర్మేషన్ దొరుకుతుందని నమ్ముతున్నాను. అదే కోణంలో మనం ఇప్పుడు మాట్లాడుకున్నట్టయితే, నిష్క్రియాత్మకంగా onpassive పరంగా స్మారక ఆర్థిక తరంగాన్ని నడపండి. అంటే గుర్తుండిపోయే విధంగా ఆర్థిక తరంగాన్ని నడపండి అని, అందరూ జ్ఞాపకం ఉంచుకునే విధంగా మన onpassive పట్ల ఆర్థిక తరంగాన్ని నడపండి అని మనకు ఒక కొటేషన్ అయితే వస్తోంది. అది కూడా ఎలా వస్తోంది అంటే, సునామీ ఆఫ్ ప్రాస్పెరిటీకి సిద్ధంగా ఉండండి అంటున్నారు. సునామీ ఆఫ్ ప్రాస్పెరిటీకి సిద్ధంగా ఉండండి అంటే, సునామీ ఆఫ్ ప్రాస్పెరిటీ దాని అర్థం ఏంటంటే, మామూలుగా మనకి సునామీ గురించి మనకు తెలుసు. మామూలుగా అందరికీ సహజంగా ప్రకృతి పరంగా వచ్చే సునామీ ఎలా ఉంటుందంటే, సముద్ర అలలు యాభై మీటర్ల ఎత్తుగా పెను ఉప్పెనలా వచ్చేసి మొత్తం ప్రాంతాలు, తీర ప్రాంతాల్లో ఉన్నటువంటి మొత్తం చాలా వరకు స్థలాన్ని ఒక పది కిలోమీటర్ల వరకు మొత్తం అంతా కూడా సర్వనాశనం చేసేస్తాయి. మొత్తం అన్ని ఆస్తి నష్టం అవుతుంది, మనుషులు నష్టపోతారు, అన్ని రకాలుగా చాలా కోల్పోతారు. కాబట్టి ఇదంతా జరుగుతుంది. కానీ ఇక్కడ మనకు ఒక వర్డ్ పెట్టారు, సునామీ ఆఫ్ ప్రాస్పెరిటీ అని. ప్రాస్పెరిటీ అంటే మనకు శ్రేయస్సు కోరేదనమాట. మన శ్రేయస్సు కోరే సునామీ వస్తోంది onpassive ద్వారా. ఆర్థిక తరంగాలు సిద్ధంగా ఉన్నాయి, అందుకు మీరు కూడా సిద్ధంగా ఉండండి అని చెప్తున్నారు. రైట్? ఎందుకంటే onpassive అంటేనే సంపద, సంపద అంటేనే onpassive. ఇక్కడ ఎవరు కూడా మనం ఫౌండర్లే కాదు, అఫిలియేట్సే కాదు, రాబోయే కస్టమర్లు కూడా ఆర్థిక సంక్షోభానికి గురయ్యే ఛాన్సే లేదు. ఆర్థిక సంక్షోభంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క మనిషికి కూడా ఇక్కడ ఆర్థిక స్వేచ్ఛను పొందే అవకాశం అయితే యాష్ ముఫారే గారు మనకి ఇవ్వడం జరిగింది. రైట్? onpassive యొక్క వినూత్న పరిష్కారాలు, డిఫరెంట్ మోడ్. బయట మనం చూసినటువంటి టెక్నాలజీ వేరు, బయట సాఫ్ట్వేర్లకు అర్థమవుతున్నటువంటి టెక్నాలజీ వేరు, onpassive టెక్నాలజీనే డిఫరెంట్ అనమాట. అందుకే మంది ఎప్పుడు మనం చాలా సార్లు మాట్లాడుకున్నాం, ఎన్నో ఆడియోలు చేశాను, ప్రతి ఒక్క ఆడియోలో కూడా ఎన్నోసార్లు చెప్పాను, onpassive అంటే మీ ఆలోచనలకి భిన్నంగా ఉంటుంది, గుర్తుపెట్టుకోండి అని చెప్పాను. మీ ఆలోచనలకి భిన్నంగా ఉంటుంది, దయచేసి దాన్ని మీరు డిఫరెంట్ గా ఉంటుంది, చాలా డిఫరెంట్ గా ఉంటుంది. మామూలుగా చాలా మంది మనకి చాలా మంది మన ఫౌండర్ లో ఉన్న వాళ్ళు మాక్సిమం సీనియర్స్ తో కూడా కలుపుకుంటే కూడా కొంతమంది సీనియర్లు కూడా అట్లే ఆలోచన చేస్తున్నారు ఇప్పటికి కూడా.
మల్టీ లెవెల్ మార్కెటింగ్ స్థాయిలోనే చూస్తున్నారు onpassive. ఇది మల్టీ లెవెల్ మార్కెటింగ్ కాదు. నేను చాలాసార్లు చెప్పాను, చాలా మంది ఫౌండర్లకు చెప్పాను, కొంతమంది లీడర్లు ఫోన్ చేసి మాట్లాడుతుంటారు. అందుకే అందరినీ ఉద్దేశించి చెప్తున్నాను. మనం ఏది పడితే అది బయటికి వాయిస్ చేసి పంపించేస్తే అసలు దానికి అర్థం పర్థం ఉండదు, నవ్వుకుంటారు రేపు పొద్దున. onpassive వ్యవస్థ ఏంటి, మనం చెప్తుండేది ఏంటి, అసలు తమాషా ఏదన్నా. కాబట్టి మన దాంట్లో బాగా గుర్తుపెట్టుకోండి my dear friends, మన onpassive లో చాలా రకాల ఆదాయ వనరులు ఉన్నాయి. వాటిలో ఇంపార్టెంట్ ఏంటంటే ఏఐ నియంత్రణతో కూడినటువంటి ఆదాయం ఒకటి. అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా ఆ వ్యవస్థ ఎక్కడ ఎక్కడి వరకు అయితే మనం విలీనం అయిపోయామో, ఎంతగా మనలోకి అన్ని ఉన్నాయో వ్యవస్థలు, అలాగా వాటన్నిటికీ కూడా మనం ఒక లెసన్. ఇప్పుడు ఒక థియేటర్ ఉందండి, ఒక థియేటర్ లో లోపల చాలా సీట్స్ ఉంటాయి, వంద సీట్లు ఉంటాయి. ఆ వంద సీట్లలో టాప్ ఫస్ట్ ఫిఫ్టీ, మన లాస్ట్ ఎపిసోడ్ లో కూడా మనం మాట్లాడుకున్నాం. ఫస్ట్ ఫస్ట్ ఫిఫ్టీ సీట్స్ వచ్చేసి అంతా జైంట్ కంపెనీస్ అనుకోండి, గూగుల్ కావచ్చు, మైక్రోసాఫ్ట్ కావచ్చు, ఆ తర్వాత యాపిల్, ఇట్లాంటివన్నీ కూడా జైంట్ కంపెనీస్ అనుకోండి. తర్వాత నెక్స్ట్ మనకు మిగతా ఫిఫ్టీ సీట్స్ వచ్చి నార్మల్ IT companies అనుకున్నాం. ఇలా ఉన్నట్టయితే అన్ని కూడా ఒక థియేటర్ లో ఉన్నాయి. ప్రతి ఒక్క సీటు కూడా ఏమంటుందంటే నేను గొప్ప, నేను గొప్ప, నేను గొప్ప, నా టెక్నాలజీ గొప్ప, నా టెక్నాలజీ గొప్ప అంటుంది. దాని మీద పోయి కూర్చొని ఆస్వాదించే కస్టమర్స్ ఎలా ఉంటారంటే వాళ్ళు ఖర్చు పెట్టుకుని వచ్చి కూర్చుంటారు. అంటే మనం ఏదైనా సరే, ఏ కంపెనీ వాళ్ళైనా సరే, ఏ ఏ యాప్ ఇచ్చినా కూడా, ఎటువంటి యాప్స్ మనకు వచ్చినా కూడా, అది వెబ్ అప్లికేషన్ కావచ్చు, మొబైల్ అప్లికేషన్స్ కావచ్చు, ఏదొచ్చినా కూడా దాన్ని మనం ప్యాకేజ్ చేసుకుంటాం, దాన్ని ఒక నెల రోజుల పాటు వాడుకుంటాం, ఆస్వాదిస్తాం, అవునా కదండి? కానీ మనకు ఒక పైసా కూడా జనరేట్ అవ్వదు. మనలాంటి వాళ్ళు కోట్లాది కోట్లాది మంది ప్రజలు, నెట్ యూజర్స్, వాళ్ళు వాళ్ళ అవసరాల కోసం, వాళ్ళ అవసరాల నిమిత్తం వాళ్ళ యాప్స్ ని ప్యాకేజ్ చేసుకుంటే ఆ యాప్ పూర్తి స్థాయిలో వాళ్ళకి వర్క్ చేస్తుంది. ఎన్ని రోజులు? Twenty eight days or thirty days work చేస్తుంది. అగైన్ మళ్ళీ వాళ్ళు ఏం చేయాలి? అగైన్ మళ్ళీ పాకెట్ నుంచి పేమెంట్ తీసి వాళ్ళ యాప్ ని అవసరాలని వాడుకోవాలి. ఇలాగుంటుంది తప్పించి మీకు టెక్నాలజీ నుంచి ఒక పైసా కూడా ఇన్కమ్ అనేది జనరేట్ అవ్వదు. కానీ మొట్టమొదటిసారి ఒక స్కీమ్ లాగా కాకుండా లాంగ్ టర్మ్ పీరియడ్ ప్రాజెక్ట్ గా మనకి ఒక అవకాశాన్ని, గొప్ప అవకాశాన్ని, ఒక ఫైవ్ టు సిక్స్ జనరేషన్స్ వరకు ఈ ఆర్థికోన్నతిని పొందే విధంగా మనం పొందినటువంటి ఫౌండర్షిప్ అనే అకౌంట్ ఏదైతే ఉందో, ఈ ఫౌండర్షిప్ వల్ల అఫిలియేట్ గా వచ్చేటువంటి అఫిలియేట్ కస్టమర్స్ కూడా వాళ్ళకి అఫిలియేట్ ఉండడం వల్ల ఆ యొక్క ఓమెయిల్, మనం ఓమెయిల్ తోనే రిజిస్టర్ అవుతాం. ఓమెయిల్ తో రిజిస్ట్రేషన్ చేసుకుంటే ఆటోమేటిక్ గా ఈమెయిల్ సర్వీస్ అనేది మనం ఎంటర్ అయిపోతాం, ఓమెయిల్ లోకి ఎంటర్ అయిపోతాం. ఓమెయిల్ లో ఎంటర్ అయిన తర్వాత అన్ని రకాల ప్యాకేజ్, అన్ని రకాల యాప్స్ అన్ని కూడా మన దాంట్లో ఉంటాయి. మన onpassive లో ఒకే all products in one under umbrella, ఓకేనా? ఒకే గొడుగు కింద అన్ని ప్రొడక్ట్ ఉంటాయి. ఒక్కసారి మనం పాకెట్ నుంచి ప్యాకేజ్ చేసుకుంటే ఓ కనెక్ట్ అనేది it's a mandatory for world. ప్రపంచానికి అంతటికి కూడా ఓ కనెక్ట్ అనేది మ్యాండేటరీ ప్రొడక్ట్. ఆ ప్రొడక్ట్ ని ఒక్కసారి మనం ప్యాకేజ్ చేసుకున్నట్టయితే ఇంకా లైఫ్ లో మనం జోబు నుంచి ఒక్క పైసా కూడా తీసి మన onpassive లో మనం సబ్స్క్రైబ్ చేసుకోవడం కానీ, ప్యాకేజ్ చేసుకోవడం కానీ, ఇన్వెస్ట్మెంట్లు అట్లాంటివి ఏవి మన దాంట్లో లేవు కాబట్టి ఏమీ జరగదు. మనం ఏం పెట్టడానికి ఛాన్సే ఉండదు. ఎందుకంటే ఒక్కసారి లైఫ్ లో మీరు ప్యాకేజ్ చేసుకుని ఎంటర్ అయినారంటే in it to win it. ఇంకా next package, next month package చేసుకోవాలనుకున్నప్పుడు ఈ లోపు కంపెనీయే మీకు మీ వ్యాలెట్లలో మీ ఏదైతే ఫండింగ్ వ్యాలెట్ ఉంటుందో, మీ ఓ వ్యాలెట్ లో ఫండింగ్ వ్యాలెట్ అని ఒక ఫార్మాట్ ఉంటుందో ఆ ఫండింగ్ వ్యాలెట్ లో మీకు పొందుపరుచుంటారు. మీకు సరిపడంత ప్యాకేజ్ చేసుకునే ఆ పేమెంట్. క్రెడిట్స్ అని ఇంకొక ఆప్షన్ ఉంటుంది, క్రెడిట్ అని ఇంకొక ఫార్మాట్ ఉంటుంది. ఆ క్రెడిట్ లో కూడా టోకన్స్, మన ఓ కాయిన్ టోకన్స్ విచ్చలవిడిగా ఉంటాయి. మీకు ఆ ముప్పై రోజుల్లో ఎంత మాత్రం ప్రపంచవ్యాప్తంగా జనరేట్ అయినటువంటి ట్రాఫిక్ కానీ, ఇన్కమ్ సోర్స్ కానీ, మీకు ఎంతైతే యాష్ గారు ఇస్తామని చెప్పి మనకు ఒక వాగ్దానం చేశారో ఆ వాగ్దానం ప్రకారం, మన కంపెనీ మ్యాండేటరీ ప్రకారం, మన కంపెనీ ఎన్డీఏ ప్రకారం అక్కడ అందులో పొందుపరుచుంటారు. వాటిని మనం ఫ్రూట్స్ ని టచ్ చేసుకుని హ్యాపీగా లైఫ్ లీడ్ చేయొచ్చు. మీరు ఎటువంటి ఉద్యోగమైనా చేసుకుంటూ ఉండండి, ఎటువంటి వ్యాపారమైనా చేస్తూ ఉండండి, మన onpassive లో మీరు కొత్త కస్టమర్స్ అఫిలియేట్ గా చేసుకుంటే, అఫిలియేట్ గా మీరు రాగలిగినట్టయితే, ఒక్కసారి లైఫ్ లో మీరు ప్యాకేజ్ చేసుకున్నట్టయితే మీరు పెట్టిన వ్యాపారంలో కంటే ఐదు రెట్లు మీకు ఇక్కడ ఎక్కువగా రావడం జరుగుతుంది. ఒక ఎనభై ఎనిమిది వేల డాలర్లు అంటే అద్భుతం, ఆశ్చర్యం కదా. మీకు వెయ్యి మూడు వందల ఎనభై డాలర్ల వెయ్యి మూడు వందల ఎనభై డాలర్లతో కస్టమర్లకు స్టార్ట్ అయ్యి లక్ష డాలర్ల వరకు పోతుంది అంటే లక్ష లక్ష డాలర్ల వరకు ఇన్కమ్ తీసుకుంటారంటే ఇదే ఇండియాలో ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తాడు. లక్ష డాలర్లు అంటే ఆషామాషి విషయం కాదు, దాదాపుగా ఎనభై ఐదు లక్షల రూపాయలు సంతోషంగా బతుకుతారు. మనకు వీళ్ళందరికీ కావాల్సింది ఏంటి? ప్రతి ఒక్కళ్ళు కూడా మానవ చైతన్యం చేయాలనేదే యాష్ గారి టార్గెట్, అప్లిఫ్టింగ్ హ్యుమానిటీ. ఇక్కడ డబ్బు కాదు మనం ఫోకస్ చేయాల్సింది, మానవ చైతన్యం, మానవత్వాన్ని మనం చాటి చెప్పాలి. అంటే మనకున్న అవకాశాన్ని ఇలా ఉంది అవకాశం అని చెప్పి ఈ టూల్స్ యూజ్ చేసుకుంటే మీకు ఆటోమేటిక్ గా ఆటోమేషన్ ద్వారా మీకు ఇన్కమ్ సోర్స్ అనేది జరుగుతుంది. మీరు దీన్ని ఇంకొంతమందికి మీకు పరిచయం చేసుకుంటే మీకు ఇంక వాళ్ళు కూడా ఇలాగే పొందుతారు. ఇది మల్టీ లెవెల్ మార్కెటింగ్ కాదు, స్కీమ్స్ కాదు, స్కామ్స్ కాదు అని చెప్పేసి మనం వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి ఇది లాంగ్ టర్మ్ ప్రాజెక్ట్ అని మనం చెప్పగలిగినట్టయితే సక్సెస్ఫుల్ గా ప్రతి కస్టమర్స్ కూడా రాగలుగుతారు. ఫోర్త్ లోపు వచ్చే అప్డేట్ ని బట్టి జూలై ఫోర్త్ తర్వాత ఏం జరుగుతుందో అప్పుడు కొన్ని విషయాలు మేము కొంతమందితో మేమంతా డిస్కస్ చేసుకుని మీతో ఖచ్చితంగా మీకు ఒక మాటగా చెప్పగలుగుతాం. అంతవరకు అందరూ కూడా ఆరోగ్యాలు జాగ్రత్తగా చూసుకోండి my dear friends. సంపద కోసం మనం ఎగబాకే అవసరం లేదు, పాకులాడే అవసరం లేదు. ఇప్పుడున్న కష్టాలు కన్నీళ్ళని తాత్కాలికమే. అతి త్వరలో మనం వాటన్నిటికీ కూడా స్వస్తి చెప్పబోతున్నాం. మంచి శుభ ఘడియలకు మనం welcome చెప్దాం. ప్రతి క్షణాన్ని, ప్రతి సెకండ్ సెకండ్ ని కూడా మీరు ప్రీతముగా ఆస్వాదిస్తారని ఆశిస్తూ ఈ టాపిక్ నేను ముగిస్తున్నానండి. జై onpassive.